అంటే ప్రధానంగా చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మనం విన్న ప్రధానమైనటువంటి అంశం దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రి. అందులోనూ ఈ రోజున హెరిటేజ్ చూస్తే వాళ్ళు వాళ్ళ సంస్థ తరఫున రెండు కోట్ల రూపాయలు, అంటే రెండు తెలుగు రాష్ట్రాలకి కోటి రూపాయలు విరాళం ఇస్తూ ఉంటే, మరి ఆయనకి ఇటు ఆయన కూడా ఒక మాజీ ముఖ్యమంత్రి, మరి ఆయనకు కూడా ఒక సంస్థ ఉంది, సొంత సంస్థ సాక్షి ఛానల్ ఉంది, లేదు భారతీ సిమెంట్స్ ఉంది, సరస్వతి పవర్ ఉంది. మరి వేటి నుంచి కూడా ఒక్క రూపాయి.
నేను నేను మీకు ముందే చెప్పానండి, తీసుకోవడమే కానీ ఇవ్వటం అలవాటు లేదు వాళ్ళకి. వాళ్ళు పెట్టి పుట్టారు, వీళ్ళందరికీ రుణపడి ఉన్నారు, వీళ్ళ దగ్గర దొబ్బేయటానికి అలవాటు పడ్డారు వాళ్ళు. వాళ్ళు ఇవ్వకపోతే కూడా లాగేసుకుంటారు. ప్రజలు తెలుసుకున్నారు కాబట్టి తోసేశారు బయటికి. నెక్స్ట్ ఇక వీళ్ళు మళ్ళీ కనపడితే కొట్టిలాగా ఉండాలి, అలా తయారు చేయాలి. ప్రజలకు చెప్పాలి మనం, ఇదిగో ఇంత దుర్మార్గుడు, ఒక రూపాయి పెడతలేదు, దోచుకు తిన్నాడు, వీరప్పని కూడా ఎంతో కొంత పంచి పెడతాడు, ఇతను అది కూడా లేదు అని చెప్పాలి మనం. వీళ్ళని అస్సలు క్షమించకూడని వ్యక్తి ఎవరన్నా ఉంటే ఇతను. ఈ దేశంలో సంపన్నుడు ఎలాగేయడండి, వీడు అడుక్కు తిని స్టేజ్ నుంచి జనాలు దోచుకునే కదా. రెండు వేల నాలుగు ముందు ఏముంది బొచ్చు, నెత్తిమే బొచ్చు ఉంది అంతే. ఎట్టి పరిస్థితులు క్షమించకూడదు వాళ్ళని, క్షమాభిక్ష పెట్టకూడని మనిషి అతను. వాళ్ళ మంత్రుల్ని, ఎమ్మెల్యేలని వాళ్ళందరి దగ్గర కూడా గోల్డ్ ఓడగొట్టి వాళ్ళు దొ ముందు వాళ్ళు దొంగిలించిన సొమ్ము రికవర్ చేయాలి. అవసరమైతే చట్టానికి కొంచెం పక్కకి జరిగి చేయాలి. ఎందుకంటే చట్టం వాళ్ళు చుట్టం, విదేశాలకు పర్మిషన్ ఇచ్చేస్తారు, సిబిఐ నోరు మూసేసుకుంటుంది, వీళ్ళ బూట్లు నాకిన పోలీసులు ఇంకా ఉన్నారు, వీళ్ళకి కొంచెం వెసులుబాటు దొరుకుతూ ఉంటుంది, దాన్ని కట్ చేయాలి.
విదేశాలంటే గుర్తొచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు మరి లండన్ వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు అనుకుంటున్న క్రమంలో ఈరోజు మళ్ళీ రెండోసారి వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటిస్తూ ఉన్నట్టు.
అదే పోతా పోతా ఒకసారి చూసిపోతాడేమో, ఎలాగైతే రేపు వెళ్తాడు, అదే ఉందో టికెట్ మార్చుకుంటాడు, సొమ్ము ఆడు సొమ్మేటండి, ఎలాగైతే రేపు వెళ్తాడు, వెళ్తామైతే ఖాయం కదా. అక్కడికైతే వెళ్తాం మాండో. ఈడు ఈడు కేసులు పోయేదాకా వాళ్ళు అక్కడి నుంచి రారు, అక్కడే ఉంటారు చదువుకుంటాను. తెలుసా మీకు? వాళ్ళు చదువు అయిపోయినా అక్కడే ఉంటారు. వాళ్ళు క్రిస్మస్కి కానీ అమ్మ బాబుని చూద్దామని వాళ్ళకి ఉండదా? వాళ్ళు ఇంత రారు ఇక్కడికి. ఇతరే ఎగేసుకుంటే ఎందుకు వెళ్తాడు? ఈ కేసులు గోళ ఇవన్నీ వాటిని తప్పించుకోవడానికి అలా మెల్లమెల్లగా అప్పుడప్పుడు ఓహో వెళ్తున్నాడు వచ్చేస్తున్నాడు అని మళ్ళీ పర్మిషన్ ఇస్తారు. ఓసారి ఇలా అక్కడ ఉండిపోతాడు, ఇంక రాడు. అప్పుడు ఏం బిగుతారు? మాల్యాన్ని ఏం చేయగలిగాడు ఎవడన్నా? వాళ్ళ ఉద్దేశం అదే, ఈ దేశాన్ని కొల్లగొట్టేసి ఈ డబ్బు అంతా చేర్చేసాడు. కాకినాడ ఎమ్మెల్యే ఆడు ఉండేవాడు కదా ద్వారంపూడి, ఆ కంటైనర్ల ద్వారా డబ్బు దోసేసారు అక్కడికి. ఎవడో అడిగేవాడు లేడు. మన ఎలక్షన్లో కంటైనర్ కంటైనర్ డబ్బు ఇప్పుడు తాడేపల్లి ఎందుకు ఉండలేదు అనుకుంటున్నారు? ఈ ఇంటెలిజెన్స్ వాళ్ళు నిఘా ఉంటుంది అది ఇది అని చెప్పేసి అక్కడ పోయాడు. అక్కడ ఎవడో వచ్చి వెళ్తున్నాడో వీళ్ళు అందరినీ కొనేసుకుంటున్నాడండి. ఆర్థిక మూలాలు కొట్టాలా, మొత్తం లాగేసుకోవాలి వీళ్ళు. అవి లాక్కోనంత ఇప్పుడు లాక్కోవటం వల్ల ఈ రాష్ట్రానికి ఉపయోగం కదా. సంపద సృష్టించడం అంటే అప్పటికప్పుడు తయారు చేయడం కాకుండా దొబ్బేసిన దగ్గర లాక్కోవడం కూడా సంపద సృష్టించడమే రికవరీ. ఆ పని చేస్తే బాగుండు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంత కష్టపడుతున్నాడు ఆ మనిషిని.
ఏనాడన్నా ఈడు ఒక పని చేసాడా? కాబట్టి వాళ్ళు అలాగే మాట్లాడతారు. ఆ డబ్బులు ఒక రూపాయి ఎవరు వాళ్ళు ఇచ్చిన వాళ్ళ మీద ఏడుతూ ఉంటారు. ఆ సైకో బ్యాచ్ నోరు మూయించాలి. ఇలాంటి ఉపద్రవం వచ్చిన వాడు ఎవడన్నా నెగిటివ్గా మాట్లాడతాడు, గోడనే తొక్కేయాలి ఫస్ట్. వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి, తీసుకెళ్ళి కుమ్మేయాలి. కేసులు నమోదు చేసి నోటీస్ ఇచ్చి పంపించడం కాదు, పగలగొట్టాలి.